మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎన్టీఆర్ స్టేడియం ముందు సర్వే నెంబర్ ఐదు వందల తొంభై తొమ్మిదిలో పంతొమ్మిది సంవత్సరాల క్రితం అప్పటి మున్సిపల్ కౌన్సిలర్ దేశబోయిన రామ్మూర్తి వద్ద కొందరు ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నామని వివరించారు. ధరణిలోని లొసగుల ఆసరా చేసుకుని రౌడీ షీటర్ అవతారం ఎత్తిన బత్తుల కృష్ణ తప్పుడు పత్రాలు సృష్టించి భూ యజమానులను బెదిరించి ఇండ్ల పట్టాలను కబ్జా చేశారని అన్నారు. పదహారు ఇళ్ల స్థలాల యజమానులు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలను కలిసి తమ భూములకు రక్షణ కల్పించాలని వినతి పత్రాలు ఇచ్చి వేడుకున్నారు. రెక్కాడితే కాని డొక్కాడని మా పేదల భూములను కబ్జాదారుల నుండి కాపాడి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తామని బాధితులు తెలియజేశారు.
అండి, నేను మాది మహబూబాద్. నేను దుగ్గి గోపాల్ దగ్గర తొమ్మిది వందల ఎంత సర్వే నెంబర్ ఐదు వందల తొంభై తొమ్మిది.
ఐదు వందల తొంభై
కానీ నేను వాడిని నాకు ఫేస్ టు ఫేస్ లేదు, మరి ఇప్పుడు నాకేం లేదు కదా. ఇప్పుడు వీళ్ళు పాపం పేదవాళ్ళని నాకే బాధ అనిపించి ఇప్పుడు నేను వరంగల్ పోయేటని ఉరికొచ్చింది.
నడుచుకుంటారు ఇటు.
అట్లా ఎక్కుడు కాదు, కొంచెం పేపర్లో కడాలి కడాలి.
రామూర్తి ఇట్రాను.
మేము రెండు వేల ఐదులో ఈ ఫైవ్ డబల్ సెవెన్ నెంబర్లో భూములు డబ్బులు కొనుక్కొని రిజిస్టర్ చేయించుకున్నాము. ఈ రేట్లు పెరగడం వల్ల మా భూ మాఫియా వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ధరలో వాళ్ళ పేరు వచ్చింది. వాళ్ళు వచ్చి కబ్జా చేసి ఇప్పుడు మా ప్లాట్లు మా గుంజుకుంటున్నారు. దీనిపై ఎస్పీ గారు స్పందించి మా ప్లాట్లు మాకు ఇప్పించగలని కోరుచున్నాం.
మనకు రక్షణ కల్పించింది. మీ దగ్గరికి వస్తే భయపెట్టిస్తున్నారు,
బెదిరిస్తాను మనం
ఇక్కడ వస్తే మాకు భయపెట్టి మమ్మల్ని భయపం చేసి మమ్మల్ని అది దౌర్జన్యం చేస్తుండే.
దౌర్జన్యం చేస్తుంది,
ఎవరంటే బత్తల కృష్ణ రౌడీ షీటరు బత్తల కృష్ణ గారు వచ్చి ఇరవై ముప్పై మందిని పెట్టి వ్యక్తులను పెట్టి మమ్మల్ని దౌర్జన్యం కొడుతుండు. ఇక్కడ రా ప్లాట్గా రాయట్లేదు, మమ్మల్ని అర్ధులు బీకేసి మమ్మల్ని రా ఇక్కడ ప్లాట్గా రాయట్లేదు.
ఆడవాళ్ళని కూడా చూడట్లేదు.
ఆడవాళ్ళని కూడా ఆడవాళ్ళని కూడా ఆడవాళ్ళని చేసుకుంటుండు. కావున మీరు జిల్లా కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ స్పందించి మాకు భూ రక్షణ కల్పించాలని కోరుచున్నాం.
ఏం
ఏం కాదు.
నేను గత రెండు వేల నాలుగులో రెండు వేల ఐదులో మేము దేశపోయిన రామూర్తి దగ్గర మేము ప్లాట్ తీసుకున్నాం. మేము ఇలా ఇలా ఉన్నది మొత్తం పదకొండు పన్నెండు మందిని, అందరం పేదోళ్ళమే. మాకు ఎటువంటి మాకు అప్పుడు వెళ్ళక మేము రెండు ఇద్దరు ముగ్గురం అందరం కలిసి మేము తీసుకొని మాకు వెళ్ళని స్థితిలో ఉండి మా భూమి మాకే ఉంటుందని మేము బత్తుల రామూర్తి దేశపోయిన రామూర్తి దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకొని మేము పక్కాగా అక్కడ వేసుకున్నామండి. మా జాగా వేసుకున్నాక ధరణి ఓపెన్ అయినాక అంతకుముందు కూడా ఒకసారి వచ్చి బెదిరించిపోయిండు. బెదిరించిపోయినాక మా ప్లాట్లలో మేము ఉన్నాం. ఆయన ఎవరు ముఖేష్, ఆయన కొన్న ఆయన వాళ్ళ తాత వాళ్ళ తాత దగ్గర మన ఆయన పేరు దేశపోయిన
కాదు,
దౌర్జన్యం చేసిండు. ఇప్పటికి కూడా మా మీద దౌర్జన్యం చేస్తాడు. అదే భూమి మేము ఎక్కడికి పోయినా మాకు ఏం న్యాయం జరగలేదు. డిఎస్పీ కాడికి పోయినాం, ఎస్పీ కాడికి పోయినాం, అందరి దగ్గర పోయినాం, అక్కడికి కలెక్టర్ ఆఫీస్కి కూడా పోయినాం. మాకు ఎవరు రెస్పాన్సిబుల్ ఇవ్వలేదు, మాకు ఎవరు న్యాయం చేయలేదు. ఇప్పటికైనా కూడా మా జాగలో మేము ఉన్నాం, మా స్థలం మాకు కావాలనుకొని మేము ఇక్కడికి వస్తే బెదిరిస్తాడు. లేడీస్ అని చూడకుండా కూడా మాటలు బాగా మాట్లాడుతుండు. ఆయనది మాదని ఈయన బత్తుల కృష్ణ మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నాడు. ఆయన గురించి మాకు బాగా చాలా వరకు ప్రాయ పరిస్థితిలో మేము ఉన్నాం సార్. మమ్మల్ని కాపాడడానికి ఎవరైనా ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. ఎస్పీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని మాకు కావాల్సిన మాకు ముందు వచ్చి మాకు కొంచెం సాయం చేయండి అని మేము కోరుకుంటున్నాం. మాకన్ని మాది మా జాగాలు మాకు ఇప్పియండి అని సార్ అని మేము వేడుకుంటున్నామండి.